ఒక రోడ్డు తీసుకొచ్చాం ఈరోజు ఒక హైదరాబాద్ ఒక నమూనాగా డెవలప్ చేశాం ఏ ఒక కులం బాగుపడ్డారా అన్ని కులాలు బాగుపడ్డారు అన్ని మతాలు బాగుపడ్డారు సమాజం మొత్తం బాగుపడింది ఆ రోజు నేను చేసిన పని ఈరోజు హైదరాబాద్ మీరు పోతే ఒక ఎకరా భూమి ఉంటే ఎంతండి ఈరోజు అక్కడ ఆస్తి యాభై కోట్లు వంద కోట్లు ఆ రోజు కంపెనీలు పెట్టారు నేను అందరినీ తీసుకొని విదేశాలకు కూడా పోయేవాడిని అక్కడ డెవలప్ అయ్యారు చూద్దాం మీరు కూడా డెవలప్ కావాలని పెట్టారు దాంతో ఈరోజు హైదరాబాద్ భారతదేశంలో నెంబర్ వన్ రాష్ట్రం అయ్యే పరిస్థితికి వచ్చింది అదే ఆంధ్రప్రదేశ్ నేను చేసిన బాధ నా ఆలోచన ఒకటి మీరు గుర్తుపెట్టుకోవాలి రాష్ట్రంలో ఉండే ఐదు కోట్ల మంది గుర్తుపెట్టుకోవాలి విభజన జరిగింది విభజన జరిగిన తర్వాత మనం ఎన్ని మాట్లాడుకున్నా ఇంకా లాభం లేదు మన బ్రతుకు మనం బతకాలి ఒకప్పుడు హైదరాబాద్ని అభివృద్ధి చేసిన అనుభవం ఉంది కాబట్టి మళ్ళీ ఈ రాష్ట్రాన్ని హైదరా తెలంగాణతో సమానంగా అభివృద్ధి చేయాలని రాత్రి బగుళ్ళు కష్టపడ్డా అది నేను చేసిన తప్పు కానీ నా అదృష్టం కూడా ఒకటి ఉంది నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత పదేళ్ల తర్వాత రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి వచ్చాడు రాజశేఖర రెడ్డి డిస్టర్బ్ చేయలేదు దేన్ని ఓటు రెండు మార్చాడు తప్ప ఏది మార్చలో అన్నీ కూడా చేశాడు ఐదేళ్ళు ఆయన అన్ని కంటిన్యూ చేశాడు తర్వాత వచ్చిన రోసయ్యా కంటిన్యూ చేశాడు కిరణ్ కుమార్ రెడ్డి కంటిన్యూ చేశాడు రావు కంటిన్యూ చేశాడు ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా కంటిన్యూ చేస్తున్నాడు మన దురదృష్టం నేను ఐదేళ్ళు అభివృద్ధి చేసినట్టు అన్ని ఏం చేశారో అమరావతిని మీరు చూశారు అమరావతి ఒక ఆలోచన తెలుగు జాతికి ఒక బ్రహ్మాండమైన రాజధాని ఇవ్వాలంటే ఐదేళ్ల తర్వాత పదేళ్ల తర్వాత ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏదంటే మూడు ముక్కలు ఆట్లాడే పరిస్థితికి వచ్చావు ఈరోజు కోర్టు చెప్పారు మళ్ళీ నువ్వు విశాఖపట్నం పోతా అంటున్నావు నువ్వు పోవడానికి వీలు లేదు స్టేటస్గా ఉంటుంది కోర్టులో నిర్ణయించే వరకు నువ్వు పోవడానికి వీల్లేదంటే విశాఖపట్నంలో రిషి కొండను గోడు గుడ్డు కొండనంతా కొట్టేసి గుండెంత గుండు కొట్టిన కొండ మారిగా తయారు చేసి ఐదు వందల కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని ఖర్చు పెట్టి విలాసవంతమైన ప్యాలెస్ కట్టాడు చేస్తారండి ఇప్పుడు ఒక చర్చికి నేను పది కోట్లు ఇస్తే గుంటూరులో చర్చికి పది కోట్లు ఇచ్చా మళ్ళా రెండు ఎకరాలు భూమి ఇచ్చా మళ్ళా ఆరు కోట్ల రూపాయలు ఇచ్చా అది పూర్తి చేయలే అది పూర్తి చేయలేదు కానీ విశాఖపట్నంలో మాత్రం ఐదు వందల కోట్ల రూపాయలు పెట్టి ప్యాలెస్ కట్టి నేను పేద బిడ్డని దేవుడు పైనన్నాడు కిందన మీరున్నారు నాకు ఓట్లేసేయండి మీరు ఆలోచించండి నేను విమర్శించడం కాదు ఇది దేవుడు ఇచ్చిన సందేశాన్ని కూడా మనం అపాసనం చేసేవాళ్ళు అవుతాం ఇలాంటి వాళ్ళని సపోర్ట్ చేస్తే నా కాదు నేనేం శాశ్వతంగా ఉండను ఈ రాష్ట్రంలో లేకపోతే ఈ దేశంలో లేకపోతే ఈ లోకంలో కానీ నా బాధ నా ఆవేదన మన భావితరాలను మనం కాపాడుకోగలుగుతామా మన మన కూడా ఉందా లేదా అని మిమ్మల్ని ఆలోచించమని ఆలోచి చెప్తున్నాను తప్ప ఇంకోటి కాదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను ఇలాంటిది వచ్చినప్పుడు ఆవేశం కోపం అయితే మళ్ళా సభ్యత సంస్కారం వడ్డం వస్తాయి అందుకే బూతులు తిట్టలేకపోతున్నా పౌరుషంగా మాట్లాడలేకపోతున్నా నివాళించుకొని గట్టిగా ఉండడం తప్ప వేరే మార్గం లేదు కానీ అందుకే ఒక మాట చెప్పాను మంచి చేస్తే అందరికీ మంచి జరుగుతుంది చెడు చేస్తే కూడా అది కూడా చెడు కూడా అందరికీ వస్తుంది పదేళ్లకు పది ఇరవై ఐదేళ్లకు మనపు హైదరాబాద్ని నేను విజన్ ఇరవై ఇరవై తయారు చేశాను అందరూ నన్ను ఎగతాడు చేశారు ఇది విజన్ కాదు ఇది ఫోర్ ట్వంటీ అన్నారు మీరు ఏమన్నా చెప్పండి నేను నమ్మిన సిద్ధాంతం కోసం ఈ ఈరోజు అందరూ అంటున్నారు సబాష్ అంటున్నారు ఆ రోజు నన్ను విమర్శించిన నోళ్లే ఈరోజు నన్ను పొగిడే పరిస్థితికి వచ్చారు ఇక్కడికి వస్తే ఐదేళ్ల పదేళ్లకు మనపు నేను ప్రారంభించేటన్ని విధ్వంసం చేసేసాను దీనివల్ల ఏమైంది రాష్ట్రానికి ఆదాయం పోయింది వ్యవస్థలు నాశనం అయిపోయినాయి ఉదాహరణ మీరు నేను చూస్తే తుఫాన్ వచ్చింది తుఫాను కానీ కరెక్ట్గా కానీ ఎప్పుడు కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సింది కరువును నివారించే అవకాశాలు ఉన్నాయి నదులు అనుసంధానం చేస్తే తుఫాన్ నివారించలేం కానీ తుఫాన్ యొక్క ఇంటెన్సిటీ తగ్గిస్తాం అదే నేను ఆ ఉదూ తుఫాన్ వస్తే ప్రాణ నష్టం ఆస్తి నష్టం తగ్గించి పది రోజుల్లో మళ్ళీ మాలు మామూలు వ్యక్తులుగా చేశాం అది క్రైసిస్లో ప్రభుత్వం యొక్క విధానం సుపరిపాలన అదే నిన్న వస్తే తుఫాన్ వస్తే మీరు చూస్తే మొత్తం డ్రైన్స్ మురుగునీరు పోయే కాలువలన్నీ మునిగిపోయినాయి ఎక్కడికక్కడ నీళ్లు పోయే పరిస్థితి లేదు అదే మరి కాలువలు చెడిపోయినాయి మొత్తం నీళ్ళు వచ్చి నాలుగు రోజులు మూడు రోజులు మొత్తం కూడా పొలాలన్నీ మునిగిపోయి ఈరోజు రైతాంగం మొత్తం నాశనం అయిపోయారు ఒక్క నిర్ణయం ఆ మురి కాలంలో సరిగా చేసి సకాలంలో రైతాంగాన్ని అలక్ట్ చేసుంటే ఇప్పుడు జరిగిన నష్టంలో కనీసం డెబ్బై ఐదు శాతం నష్టాన్ని అరికట్టే పరిస్థితి ఉండేది ఆ ఒక్క నిర్ణయం ఈరోజు మీరు చూడండి ఏ ఊరికైనా సరే మీరు పోయి మళ్ళా సాయంత్రం వచ్చి నిద్రపోయే పరిస్థితిలో ఉన్నారా అని మిమ్మల్ని అడుగుతున్నా రోడ్లు ఏ అయినా సరే ఏ ఊరైనా సరే అంటే ఐదేళ్లలో రోడ్లు ఏమైపోయినాయో మీరు ఒక్కసారి ఆలోచించండి నేను నిన్న రోజు వస్తా ఉంటే విశాఖపట్నంలో ఒకటి చూశాను నేను అక్కడ చెత్తంతా సేకరించి వేస్ట్ ఎనర్జీ అని ఒక ప్లాంట్ పెట్టాం మీకు విజయ గుంటూరులో కూడా పెట్టాను గుంటూరు విజయవాడ సత్తినపల్లి అన్ని మున్సిపాలిటీ చెత్తతో తీసుకొచ్చి ఆ చెత్తతో ఎనర్జీ తయారు చేసే ప్లాంట్ ఆ రోజు పెట్టాం ఇప్పటికి కూడా అది వచ్చే పరిస్థితి లేదు పక్క పోలవరం మొత్తం పోలవరం గోదావరిలో మునిగిపోయే పరిస్థితి వచ్చింది ఒక్క వ్యవస్థ కాదు ఈ వ్యవస్థలన్నీ నాశనం అయిపోతే మనం ఏమవుతాం అవే శాపాలుగా మారి మన జీవితాలు అంధకారం అవుతాయి ఉపాధి రాదు మన పిల్లల్ని చదివిస్తే ఉద్యోగాలు రావు ఎవరైనా బాధతో ఏంటి అన్నిటి కారణం ఈ ముఖ్యమంత్రి ఈ ప్రభుత్వం తిడితే మిమ్మల్ని కేసులు పెట్టి జైల్లో పెట్టేస్తారు ఇలాంటివన్నీ జరుగుతున్నాయి ఏది ఏమైనా ఒకే ఒక విషయం అడుగుతున్నా మనకు అందరికీ బాధ్యత ఉంది అందరికంటే పాస్టర్స్కి ఫాదర్స్కి ఎవరైతే మీరందరూ ఉన్నారో మీకు ఎక్కువ చైతన్యం ఎక్కువ ఉండేది మీకు కాబట్టి సమాజం పైన బాధ్యత ఎక్కువ ఉంది కాబట్టి దీని మీద శ్రద్ధ పెట్టమని మాత్రం మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా తెలుగుదేశం పార్టీ మళ్ళీ ఒకటే మీకు హామీ ఇస్తున్నా ఇంత మును కూడా చాలా కార్యక్రమాలు చేశాం ఒకటి రెండు కాదు ఐదు సంవత్సరాలైంది ముఖ్యమంత్రి వచ్చి ఐదు సంవత్సరాల్లో ఐదు మందికి ఏమైనా రుణాలు ఇప్పించాడా సబ్సిడీ ఇచ్చాడ ఒక్కసారి మీరు ఆలోచించమని మిమ్మల్ని కోరుతున్నా ఈరోజు తెలుగుదేశం పార్టీ ఫస్ట్ టైం మీరు చూస్తే క్రైస్తవులు పవిత్ర స్థలం జరూసలంకు పోవాలంటే యాభై ఐదు వేల రూపాయలు ఆర్థిక సహాయం చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ అంటే ఒక మీ యొక్క నమ్మకాన్ని మీరు ఏదైతే జీవితంలో కోరుకుంటారో అక్కడికి వెళ్ళడానికి ఆర్థిక సహాయం చేయాలని చేశాం చర్చిల నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు సహాయం చేశాం ఆడబిడ్డల పెళ్లిళ్ల కోసం యాభై వేల రూపాయలు ఇచ్చాం గుంటూరులో రెండు ఎకరాలు క్రిస్టియన్ భవనానికి ల్యాండ్ ఇవ్వడమే కాకుండా పది కోట్ల రూపాయలు ఆర్థిక సహాయం చేసి ఒక ఆరు కోట్ల రూపాయలు మరీ అదనంగా చేశాం విజయవాడ స్టేట్ గెస్ట్ హౌస్ పక్కనే సిఎస్ఐ చర్చ్ ఉంటే సెయింట్ బాసిల్లాకు ఒక కోటి యాభై లక్షలు ఇచ్చాం క్రిస్టియన్ సేవా సంస్థలకి అనాథ శరణాలకి ఐదు లక్షల నుంచి పది లక్షల రూపాయలు ఇచ్చాం ఎవరైతే మీరందరూ ఎప్పుడు నాకు కంప్లైంట్ చేసేది క్రైస్తవ స్వస్థాన వాటికల కోసం ల్యాండ్ కావాలని అడిగేవారు దానికి కూడా భూసేకరణ కోసం మనం ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టి ఇప్పించాం ఇంకో పక్క క్రిస్మస్ కూడా ఇచ్చి క్రిస్మస్ రోజున పేదవాళ్ళు పండుగ కూడా చేసుకోవాలి అని అందరితో సమానంగా పండుగలు చేసుకోవడానికి క్రిస్మస్ గిఫ్ట్ ఇవ్వడం తెలుగుదేశం పార్టీ ప్రత్యేకత అయింది ఎక్కడ ఇచ్చే పరిస్థితులు లేరు అదే మరి ఇంకొక పక్కన క్రిస్టియన్ మైనారిటీ విద్యార్థుల కోసం ప్రీ మెట్రిక్ స్కాలర్షిప్లు కానీ పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్లు కానీ ఇంకొక పక్క ట్యూషన్ ఫీజు రీఎంబర్స్మెంట్ కానీ ఇవన్నీ చేశాం ఇంకొక పక్కన ఎక్కువ క్రిస్టియన్స్లో పేదవాళ్ళు ఉన్నారు ఇప్పుడే మిత్రుడు చెప్పాడు ఆమె చాలా సంతోషపడుతున్నా ఏదైతే పీ ఫోర్ అనే ఒక పాలసీ తీసుకొచ్చాను నేను ఎప్పుడు కూడా నా ఆలోచన ఒకటి నేను కూడా ఒక మామూలు కుటుంబంలో పుట్టాను అందరం కూడా మామూలు కుటుంబాలను పుట్టాం ఎన్టీ రామారావు గారు లాంటి నాయకుడు సాధారణ రైతు కుటుంబంలో పుట్టి అచంచలమైనటువంటి విశ్వాసంతో ముందుకు పోయి దేశానికి ఒక దశ దిశ నిర్దేశించారంటే అది మనకుండే శక్తి అబ్దుల్ కలాం ఉన్నారు ఆయన కూడా మామూలు కుటుంబంలో పెట్టాడు ఆయన చెప్పేవాడు సరిగా కడుపు నిండా తిండి తిండి లేకుండా కష్టపడేవాళ్ళు వర్షం వస్తే ఆ వర్షంలో పోతూ గొడుగు కూడా లేకుండా చెప్పులు తీసుకొని నెత్తిని పెట్టుకొని పైన పెట్టుకొని వర్షం పడకుండా చూసుకొని రెండు రోజులు ఉన్నాయి ఆయనకు అలాంటి హార్డ్ వర్క్ చేసి పైకి వచ్చాడు భారత భారతరత్న అవార్డు వచ్చింది అంతేకాకుండా దేశానికి అధ్యక్షుడిగా బెస్ట్ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాగా ఆయన రాణించాడంటే అది ఆయన యొక్క మనో సంకల్పం చూసినప్పుడు నేను ఒకటి దానికోసం నేను ఆలోచించి ఈరోజు కొత్త పాలసీ ఈ రాష్ట్రంలో ఈ దేశంలో పేదరికం లేని సమాజాన్ని చేయడం కూడా సాధ్యం ఇది అసాధ్యమేం కాదు అందుకనే పీ ఫోర్ పాలసీ పెట్టాం పీ త్రీ అనేది పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్తో తో ఈ రోడ్లు అభివృద్ధి వెన్నీ అవుతున్నాయి ప్రజలను కూడా భాగస్వాములు చేసి ఈ దేశంలో పేదరికం లేని సమాజాన్ని చూడాలనేది నా ఆకాంక్ష నా జీవిత ఆశయం అది సాధించే వరకు నిరంతరం పనిచేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇంకొక పక్కన ఇప్పుడే మిత్రులు కొన్ని డిమాండ్స్ కూడా ఇచ్చారు అవన్నీ మేము ఆలోచిస్తాం రేపు ఎన్నికల మేనిఫెస్టోలో పెడతాం దళిత క్రై క్రైస్తవుల్ని దళితులుగానే క్రిస్టియన్స్ అందరినీ కూడా ఎవరైతే ఎస్సీలు ఉన్నారో వాళ్ళని ఎస్సీలుగానే గుర్తించాలి ప్రతిని గుర్తించింది మనం పెట్టాం మనం పెట్టాం దానికి కట్టుబడి ఉంటాం ముందుకు తీసుకెళ్తాం ప్రతి ఒక్క నియోజకవర్గంలో చర్చల మరమ్మతుల కోసం కొంత సొమ్ము చెల్లించాలన్నారు తప్పకుండా ఇస్తాం పాస్టర్లకు జీవన భృతి ఏ విధంగా ఇవ్వాలో ఒక నిర్ణయం చేస్తాం ఇప్పుడు ఇచ్చిన వాళ్ళే కాకుండా అందరికీ ఏ విధంగా ఇవ్వాలి ఇది ఏ విధంగా చేయాలో చేస్తామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా కార్పొరేషన్ నిధులు ఇవ్వడం క్రైస్తవ భవన్లు కట్టించడం అదే మరిగా దేశానికి జెరూసలం పోవడానికి యాభై పర్సెంట్ ప్రభుత్వం ఖర్చుకివ్వాలని అడిగారు తప్పకుండా ఇవన్నీ కూడా పరిశీలిస్తామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా ఫైనల్గా నేను మిమ్మల్ని ఒకటే కోరుతున్నా ఈ నెలలో బైబిల్ అందరం పట్టిస్తాం కానీ దాంట్లో ఉండే సారాంశం కొంతమంది ఆచరిస్తాం